Nataratna NTR, అలనాటి అందాల నటి Jamuna, Master Raj Kumar, మహానటులు ఎస్వి రంగారావు, చిత్తూరు నాగయ్య, రేలంగి, రమణారెడ్డి, రాజనాల, సత్యనారాయణ, పద్మనాభం, అల్లు రామలింగయ్య, సూర్యకాంతం, గీతాంజలి, పుష్పలత ప్రధాన పాత్రధారులుగా ఏసీ త్రిలోక్ చందర్ దర్శకత్వంలో ప్రముఖ నిర్మాణ సంస్థ ఏవిఎం నిర్మించిన చిత్రం రాము. తమిళ చిత్రం రాము ఆధారంగా రూపొందిన ఈ సినిమాకి ఆర్ గోవర్ధన్ సంగీతం అందించారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది మే నాలుగున విడుదలై అద్భుత విజయం సాధించిన రాము అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం పదిహేను కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకుంది. ఆ కేంద్రాల వివరాల్లోకి వెళితే Vijayawada Shri Durga Kalamandiram, Gudivada Sarath talkies, Machilipatnam Brindavan talkies, Tanuku Narendra Chitramandir, Tenali Swaraj talkies, Kakinada crown talkies, Rajahmundry Venkatanagadevi picture palace, Amalapuram Kamaleswara, Nellore Rangamahal, Guntur Naz Apsara, Tirupati Jyothi, Kurnool Chand, Eluru Ramamahal, Visakhapatnam Prabhat, Hyderabad Deepak Mahal.